శివాయ్ సియాని బెడ్ మీద పడేసి టాప్స్ తన పైకి వచ్చి తనని బలవంతంగా కిస్ చేస్తూ ఉంటాడు. సియా తనని వెనక్కి తోస్తూ ఉంటుంది. కాని శివాయ్ బలం ముందు తను ఏం చేయలేకపోతుంది. శివాయ్ సియాని కిస్ చేస్తూ బైట్ చేస్తూ ఉంటాడు. దానివల్ల సియా పెదాల నుండే రక్తం కారుతోంది. శివాయ్కి దానితో ఏం సంబంధం లేదు. తను చాలా రూడ్గా సియాతో బిహేవ్ చేస్తున్నాడు. సియాకి శివాయ్ ద్వేషం అర్థం అవుతుంది. సియా ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. శివాయ్ సియాని తన సొంతం చేసుకుంటాడు. ఇప్పుడు ఆ రూంలో సియా అరుపులు మాత్రమే వినిపిస్తున్నాయి. రాత్రి 8 గంటలకి శివాయ్ సియా నుండి దూరం అయ్యి తన బట్టలు వేసుకుంటూ ఉంటాడు. సియా బెడ్ మీద ఒక పక్కన కూర్చుని తన మీద బ్లాంకెట్ కప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపు చూసి డెవిల్ స్మైల్ చేస్తూ అంటాడు, don't worry సియా, ఇప్పటి నుండి నీకు నా నుండి విముక్తి దొరుకుతుంది అని అంటాడు. సియాకి తన మాటలు అర్థం కాక తను ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ సియా దగ్గరకి వెళ్ళి తన రెండు చేతులు గట్టిగా పట్టుకొని అంటాడు, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు కదా, ఇష్టం లేని పెళ్లిలో ఎవరు సంతోషంగా ఉంటారు? అందుకే నీకు నా నుండి ఈ పెళ్లి నుండి విముక్తి కలిగిస్తున్నాను. అర్థం కాలేదా? రాత్రంతా నేను నీతో ఏదైతే చేశానో అది నీ శిక్ష కాదు, నీకు అంతకన్నా పెద్ద శిక్ష పడుతుంది. అది కూడా జీవితాంతం. ఎప్పుడైతే జనం నిన్ను శివాయ్ ఖురానా మిస్ట్రెస్ అని పిలుస్తారో అని అంటాడు. సియా ఆశ్చర్యంగా శివాయ్ కళ్ళలో చూస్తూ ఉంటుంది. శివాయ్ అంటాడు, నీకు ఏమనిపిస్తుంది? నేను నీకు నా భార్య హక్కు ఇస్తాను అనా? My foot, ఎవరు నమ్మరు నీ మాటలు. నువ్వు శివాయ్ ఖురానా భార్యవి అని మన ఇద్దరికీ పెక్కి జరిగింది అని. ఇవాల్టి నుండి నువ్వు శివాయ్ ఖురానా భార్య కాదు, మిస్ట్రెస్ అని పిలవబడతావ్. నీ జీవితం బతికి ఉన్న శవం కంటే తక్కువ కాదు. ఎలా అయితే నా చెల్లి బతికి ఉన్న శవంలా ఉందో అప్పుడే లెక్క సరిపోతుంది అంటూ సియా మెడలో మంగళసూత్రం ఒక్కసారిగా లాగేస్తాడు. మంగళసూత్రం వెరిగ దానిలో ఉన్న నల్లని పూసలు రాలి కింద పడిపోతాయి. సియా ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ అంటుంది, ఏం చేస్తున్నారు మీరు, మీరు ఇలా ఎందుకు చేశారు అని అంటుంది. శివాయ్ తనకి ఏం సమాధానం చెప్పకుండా బయటకి వెళుతూ ఉంటాడు. సియా ఒక్క క్షణం శూన్యం అయిపోతుంది. తను కూడా లేచి శివాయ్ వెనకాల వెళుతూ అంటుంది, ప్లీజ్ ఇలా చేయకండే, మీరు నా జీవితం ఎలా నాశనం చేస్తారు, మీరు ఈ బంధం నుండి ఎలా వెనక్కి వెళతారు, ప్లీజ్ నా మాట వినండే అని అంటుంది. శివాయ్ వెనక్కి తిరిగ కూడా చూడకుండా అక్కడ నుండి బయటకు వెళ్ళి తన కార్లో కూర్చుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సియా అక్కడే డోర్ దగ్గర నిలబడి ఏడుస్తూ కూర్చుంటుంది. కొద్దిసేపటి తర్వాత సియా లోపలికి వచ్చి అంటుంది, శివాయ్ నువ్వు ఇలా ఎందుకు చేసావ్, నువ్వు పగ తీర్చుకునే ప్రయత్నంలో పెళ్లి అనే పవిత్ర బంధాన్ని అవమానపరిచావంటూ తన కళ్ళు తుడుచుకొని ఆ రాలిపోయిన మంగళసూత్రం పూసలు ఏరుకొని అంటుంది, ఏదొక రోజు నువ్వే ఈ మంగళసూత్రం నా మెడలో కట్టకపోతే నా పేరు సియానే కాదు, నువ్వు చేసిన ఈ పనికి నేను నిన్ను ఎప్పటికీ క్షమించకపోవచ్చు, కానీ నేను ప్రపంచం దృష్టిలో నీ మిస్ట్రెస్ కాదు, నీ భార్య అని నిరూపించి తీరుతాని. ఇది ఈ సియా శర్మవాద అని అంటుంది. ఉదయం శివాయ్ తన రూంలో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. తను ఈపాటికి ఆఫీసుకి వెళ్ళాలి, కానీ తన మూడ్ బాలేక తను ఈరోజు ఆఫీసుకి వెళ్ళలేదు. తను పగ అనే మంటలో రగిలిపోతూ ఇంత పెద్ద పని చేశాడు. కాని తన మనసు అశాంతిగా ఉంది. తనే స్వయంగా తన మనస్సు మాట వినకుండా తన మైండ్ మాట వింటాడు. శివాయ్ అంటాడు, నేను ఏం తప్పు చేయలేదు, నేను చేసింది కరెక్టే. ఎవరైతే వ్యక్తి నా చెల్లి జీవితం నాశనం చేశాడో నేను అతని చెల్లి పెళ్లి చేసుకొని తనని సంతోషంగా ఎలా ఉండనిస్తాను అని అనుకుంటూ ఉంటాడు.
అప్పుడే తన ఇంటి డోర్ బెల్ మోగుతుంది. శివాయ్ నానమ్మ హాల్లో సోఫాలో కూర్చుని ఉంటుంది. ఆవిడ తన సర్వెంట్ సునందకు ఎవరో చూడమని చెప్తుంది. సునంద వెళ్ళి డోర్ తీయగానే తన ఎదురు సియా అదే పెళ్లి బట్టలలో నిలబడి ఉంటుంది. తన జుట్టు చాలా మెస్సీగా ఉన్నాయి. తన బ్లౌజ్ కొంచెం చినిగిపోయి ఉంది. అది తను తన శారీతో కవర్ చేసుకుంది. తన నుదుటిన సింధూరం ఉంది కానీ తన మెడ ఖాళీగా ఉంది. సునంద తనని చూసి ఆలోచిస్తూ ఉంటుంది, ఈ అమ్మాయి ఎవరో పెళ్లి కూతురిలా ఉంది కానీ తన పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శివాయ్ నానమ్మ కౌసల్య దేవి గారు తనని పిలిచి అంటుంది, సునంద ఎవరు అని అంటుంది. సునంద అంటుంది, ఎవరో అమ్మాయి అమ్మగారు అని అంటుంది. కౌసల్య గారు అక్కడ నుండి లేచి డోర్ దగ్గరకు వచ్చి సియాని చూసి, ఎవరు అమ్మా నువ్వు అని అంటుంది. సియా ప్రాణంలేని శరీరంతో ఆవిడ వైపు చూసి శివాయ్ ఖురానా అని అంటుంది. అప్పుడు ఆవిడ అంటుంది, శివాయ్ ఖురానా నా మనవడు, తనతో నీకు ఏదైనా పని ఉందా అని అంటుంది. అప్పుడు సియా నేను శివాయ్ ఖురానా అని తను ఇంకా ఏదైనా చెప్పేలోపే తన దృష్టి అక్కడికి వస్తున్న శివాయ్ మీద పడుతుంది. శివాయ్ అక్కడికి వచ్చి సియాని చూసి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నీకు ఎంత ధైర్యం ఇక్కడికి రావడానికి అని తను చాలా కోపంగా అంటాడు. శివాయ్ నానమ్మ తనతో అంటుంది, శివాయ్ ఎవరు ఈ అమ్మాయి, తను నీకు తెలుసా అని అంటుంది. శివాయ్ అంటాడు, లేదు నానమ్మ, తను ఎవరో నాకు తెలీదు, తనకి నాకు ఏం సంబంధం లేదు అని అంటాడు. సియా అంటుంది, నేను మీ భార్యని, మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, అర్థం అయిందా మిస్టర్ శివాయ్ ఖురానా అని అంటుంది. శివాయ్ తన మాటలకి కోపంగా సియా మెడ పట్టుకొని, ఏంటి ఏమన్నావ్ నువ్వు?
నువ్వు నా భార్యవా? అలా అని ఏదైనా ప్రూఫ్ ఉందా? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఎవరైనా చూశారా అని అంటాడు. సియా కోపంగా శివాయ్ చేయి విదిలించి అంటుంది, అవును మిస్టర్ ఖురానా, నేను మీ భార్యని, నా నుదుటిన ఉన్న సింధూరమే దీనికి ప్రూఫ్, నేనే మన పెళ్లికి స్వయంగా సాక్షి అని అంటుంది. నువ్వు ఈ నిజాన్ని అబద్ధం చేయలేవు అని అంటుంది. శివాయ్ నానమ్మ ఇవన్నీ విని ఆశ్చర్యపోతుంది.
ఆవిడ అంటుంది, శివాయ్ నువ్వు నిజంగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా? ఒకవేళ అలా అయితే ఈ పెళ్లిని నువ్వు ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఎవరైనా చెప్తారా నాకు ఇక్కడ ఏం జరుగుతుందో అని అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మ ఇంత పెద్ద బంగ్లా చూసి ఎవరి మైండ్ అయినా పాడు అవుతుంది, ఎవరైనా దీనిలో ఉండాలి అని అనుకుంటారు, దాని కోసమే తను ఇంత దిగజారిపోయి ఇన్ని నాటకాలు చేస్తుంది అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, శివాయ్ నువ్వు చెప్పేది నిజమేనా? నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? నా మీద ఒట్టు వేసి చెప్పు అని తన చేయి తన తల మీద పెట్టుకుంటుంది. శివాయ్ తన చేయి వెనక్కి తీసుకుంటాడు. అంటే దీనికి అర్థం ఆ అమ్మాయి చెప్పేది నిజం, కానీ నువ్వు ఇలా ఎందుకు చేశావ్ శివాయ్ అని అంటుంది. శివాయ్ అంటాడు, ఎందుకంటే తను ఆ కమీనా అభిమన్యు శర్మ చెల్లి, మీకు తన నకిలీ కన్నీళ్లు చూసి జాలి కలుగుతుందా? నేను ఏదైతే చేశానో అది కరెక్టే అని అంటాడు. ఆవిడ అంటుంది, లేదు శివాయ్ నువ్వు చేసింది కరెక్ట్ కాదు, తన అన్నయ్య చేసింది తప్పు అయితే నువ్వు చేసింది ఏంటి? నేను నీ నుండి ఇది ఊహించలేదు. ఎప్పుడూ గౌరవ మర్యాదల గురించి మాట్లాడే నా మనవడు ఈరోజు ఒక అమ్మాయి గౌరవాన్ని ఇలా ఎలా నాశనం చేస్తాడు? నా పెంపకంలోనే ఏదో లోపముంది. ఇప్పుడు నువ్వు చేసిన తప్పుని నేను సరిచేస్తాను. సునంద వెళ్ళి హారతి పళ్ళెం తీసుకునిరా, ఇప్పుడు నా కోడలు బయట నిలబడి ఉండదు. శివాయ్ పెద్దగా అరుస్తూ అంటాడు, ఈ అమ్మాయి ఈ ఇంట్లోకి రావడానికి వీల్లేదు నానమ్మ, ఇది నా ఆఖరి నిర్ణయం. శివాయ్ ముఖంలో ద్వేషం క్లియర్గా కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంటుంది, ఇది నా నిర్ణయం అని ఆవిడ అంటుంది. సునంద వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని అంటుంది. సునంద ఒకసారి శివాయ్ వైపు చూసి హారతి పళ్ళెం తీసుకురావడానికి లోపలికి వెళుతుంది. తరువాత తను హారతి పళ్ళెం తీసుకువస్తుంది. కౌసల్య గారు సియాకి హారతి ఇచ్చి తనని లోపలికి తీసుకువస్తుంది. ఆవిడ సునందాతో అంటుంది, సునంద కోడలిని శివాయ్ రూంలోకి తీసుకువెళ్ళు, నేను తన కోసం బట్టలు ఏర్పాటు చేస్తాను అని అంటుంది. ఆవిడ మాటలు విని శివాయ్ అంటాడు, నానమ్మ తను నా రూంలో ఉండటానికి వీల్లేదు, మీరు తనని సర్వెంట్ క్వార్టర్లో అయినా గెస్ట్ రూంలోకి అయినా పంపించండి, I don't care, కానీ తను నా రూంలో ఉండటానికి వీల్లేదు.
ఆవిడ అంటుంది, ఎందుకు తను నీ భార్య అయినప్పుడు తను నీ రూంలోనే ఉంటుంది, గెస్ట్ రూంలో ఎందుకు ఉంటుంది? నువ్వు తనని పెళ్లి చేసుకున్నా ముందు తను నీ భార్య, తర్వాతే అభిమన్యు చెల్లి, అర్థం అయ్యిందా? సునంద కోడలిని తీసుకువెళ్ళు అని అంటుంది. సునంద సియాని శివాయ్ రూమ్ లోకి తీసుకువెళుతుంది. శివాయ్ తన పళ్ళు కొరుకుతూ చూస్తూ ఉంటాడు. తన నానమ్మ ముందు తన ఒక్క మాట కూడా చెల్లదు. తను అంటాడు, నానమ్మ ఆ అమ్మాయి ఈ ఇంట్లో ఉంటే నేను ఈ ఇంట్లో నుండి వెళుతున్నాను అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, అయితే వెళ్ళు, ఈ పెళ్లి నువ్వు నీ ఇష్ట ప్రకారం చేసుకున్నావ్, ఇప్పుడు నేను నీ తప్పు పనుల్లో కూడా నీకు తోడుగా ఉండాలా? అలా ఎప్పటికీ జరగదు అని అక్కడ నుండి వెళుతుంది. శివాయికి ఇప్పుడు అనిపిస్తుంది తను ఇదంతా తన చేతులారా చేసుకున్నాడు అని. తను కోపంగా అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ ని తీసుకొని నేల మీద విసిరి కొడతాడు. శివాయ్ కోపంగా ఇంట్లో నుండి బయటకి వెళతాడు. తను రోజంతా ఇంటికి రాడు. రాత్రి తను ఇంటికి వచ్చి చూస్తే హాల్లో తన నానమ్మ లేదు. శివాయ్ ఆవిడ పనుకుని ఉంటుంది అని తన రూంలోకి వచ్చి చూస్తే సియా సోఫాలో కూర్చొనే నిద్రపోతుంది. తను ఒక ఎల్లో కలర్ శారీ వేసుకుని చేతికి గాజులు, నుదుటిన సింధూరం, పెదాలకి రెడ్ లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. శివాయ్ తనని చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి టాబ్స్ తన చెల్లి ప్రియాంక ముఖం గుర్తుకు వస్తుంది. తను కోపంగా సియా దగ్గరకి వచ్చి తన చేయి పట్టుకుని తనని పైకి లేపి నిలబెడతాడు. సియా ఒక్కసారిగా నిద్రలేస్తుంది. శివాయ్ అంటాడు, ఇప్పటికిప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపో అని. సియా అంటుంది, కానీ నేను ఎక్కడికి వెళ్ళను అని. శివాయ్ అంటాడు, ఎక్కడికి అయినా వెళ్ళు, కానీ నా కళ్ల ముందు నుండి దూరంగా వెళ్ళు. అయినా నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావ్? నిన్న రాత్రి నీకు నాతో బాగా మజా వచ్చిందా? రోజు నాతోనే గడపాలి అనుకుంటున్నావా? లేదా ఈ బంగ్లా చూసి నీకు దీనిలో నా భార్యగా అయినా లేక నా మిస్ట్రెస్గా అయినా ఉండాలి అని అనుకుంటున్నావా అని అంటాడు. సియా పెద్దగా అంటుంది, ఆపండి, చాలా మాట్లాడారు మీరు, మీరే నా జీవితంలోకి బలవంతంగా వచ్చి నన్ను అందరి ముందు అవమానపరిచి నా జీవితం నాశనం చేశారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిలి అని అంటుంది. శివాయ్ అంటాడు, మంచి స్పీచ్ ఇస్తావ్ నువ్వు, అయినా నువ్వు ఏం మాయ చేశావ్? ఎప్పుడు నన్ను తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే మా నానమ్మ ఈరోజు నాకు వ్యతిరేకంగా నిన్ను సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు నిన్ను నా కళ్ల ముందు నేను భరించలేను. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి వెళుతున్నావా లేదా అని అంటాడు. సియా లేదు, నేను బతికున్నంత వరకు నేను ఈ ఇంట్లో నుండి కానీ మీ జీవితంలో నుండి కానీ వెళ్ళను అని అంటుంది. శివాయ్ అంటాడు, అయితే నిన్ను నా నుండి ఎవరు కాపాడలేరు అని తను తన చేయి సియా మీద వైపు తీసుకు వెళతాడు. అప్పుడే తనకి సియా ఖాళీ మెడ కనిపిస్తుంది. శివాయికి తను నిన్న రాత్రి సియా మెడలో నుండి మంగళసూత్రం లాగా పడేయడం గుర్తుకు వస్తుంది. తను సియా నుదుటిన సింధూరం చూసి తన చేయి వెనక్కి తీసుకొని కోపంగా గోడ మీద పంచ్ చేస్తాడు. దాని వల్ల శివాయ్ చేతి నుండి రక్తం కూడా వస్తుంది. శివాయ్ సియాతో అంటాడు, నువ్వు నా ఇంట్లో ఉన్నా నా మనసులో ఎప్పుడూ నీ మీద ద్వేషం మాత్రమే ఉంటుంది. నువ్వు నా దృష్టిలో ఎప్పుడూ ఒక్క రోజు పెళ్లి కూతురివే, నువ్వు నా భార్యవి ఎప్పుడూ కాలేవు అంటూ వెళ్ళి బెడ్ మీద తన బట్టలు చేంజ్ చేసుకోకుండానే పనుకుంటాడు. సియా కూడా చలికి వణుకుతూ సోఫాలో కూర్చుని తనలో తను అంటుంది, ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీరు అరుస్తూ మీ ప్రేమ గురించి చెప్తారు. మీరు నన్ను ప్రేమించేలా నేను మిమ్మల్ని బలహీనం చేయకపోతే నా పేరు సియా కాదు అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.